నిన్న నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా హీరో విశాల్ మైక్ పట్టుకొని వణికిపోతున్న దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఇక అతను మైక్ పట్టుకున్నప్పుడు వణికిపోతున్న దృశ్యాలు, ఉబిక్కిన వస్తున్న కన్నీళ్లను అతడు తుడుచుకుంటున్న విజువల్స్ చూసి అతడి ఫ్యాన్స్ తట్టుకోలేకపోయారు. విశాల్ బాగుండాలంటూ తమిళనాడులో ఇప్పటికే పూజలు మొదలయ్యాయి. మరోవైపు చాలా మంది ప్రముఖులు విశాల్కు ఫోన్ చేసి మాట్లాడగా మరికొందరు మీడియా ముందుకొచ్చి విశాల్ ఆరోగ్యంపై స్పందించారు. మరోవైపు అతడి ఆరోగ్య పరిస్థితిపై రకరకాల పుకార్లు వస్తున్న నేపథ్యంలో అపోలో వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. విశాల్ తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారని, వైరల్ ఫీవర్కు ప్రస్తుతం అతడు చికిత్స తీసుకుంటున్నాడని, పూర్తి విశ్రాంతి అవసరమని ప్రకటించారు. దీంతో విశాల్పై 24 గంటలుగా వస్తున్న పుకార్లకు చెక్ పడింది. గతంలో ఓ షూటింగ్ సమయంలో విశాల్ కంటికి తీవ్ర గాయమైంది. అదిప్పుడు తిరగబెట్టిందని, మెదడు చెయ్యికి మధ్య సంబంధం తగ్గిపోయిందంటూ రకరకాలుగా రాసుకొచ్చారు. ఇక అవన్నీ పుకార్లే అని తేలిపోయింది. ఇదే విషయాన్ని హీరో విశాల్ మాట్లాడుకొచ్చారు. Thanks for watching.